అమరావతిలో ఒక అతిపెద్ద ఎన్టీఆర్ స్మారకం విగ్రహం ఏర్పాటు చేయబోతున్నారు. దాదాపుగా వీళ్ళు చెబుతున్నది 182 మీటర్లు. 182 మీటర్లు అంటే ఇంచుమించు 597 అడుగులు. 182 మీటర్లు అని చెప్పారు. అంటే 597 అడుగుల ఎత్తు అతిపెద్ద విగ్రహం అన్నమాట ఇది. దానికి సంబంధించి నమూనాలను అయితే పరిశీలించారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే తెలుగువారి ఆత్మగౌరవం అలాగే ఆత్మవిశ్వాసం కలగలిపి తెలుగు వైభవం చాటి చెప్పేలాగా ఎన్టీఆర్ స్మృతివనం ప్రాజెక్టు ఉండాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. తెలుగు సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, సాహిత్యం, కళలు, ప్రాచీన చరిత్రకు పెద్దపీట వేయాలని, అంతేకాకుండా పర్యాటకంగా కూడా ప్రజలను ఆకట్టుకునేలా ఉండాలనేది ముఖ్యమంత్రి Chandrababu ఉద్దేశంగా చెప్తున్నారు. దాదాపు 182 మీటర్ల ఎత్తులో విగ్రహాన్ని నిర్మించడానికి సంబంధించిన నమూనాలను అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే రాష్ట్ర రాజధానిలో పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇది 58 అడుగులు ఎత్తైన విగ్రహం. ఈ మధ్యకాలంలోనే దాన్ని ఆవిష్కరించారు. ఇక ఎన్టీఆర్ విగ్రహంతో పాటు అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని కూడా స్థాపించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ విగ్రహాలన్నీ కూడా తెలుగు ప్రజల భావోద్వేగానికి ప్రతీకగా నిలుస్తాయని భావిస్తున్నారు. తెలుగువారి ఆత్మగౌరవం పేరుతో ఎన్టీఆర్, అలాగే తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం ఉండాలని పొట్టి శ్రీరాములు, దేశ స్వాతంత్ర సంగ్రామంలో తెలుగు వెలుగుగా అల్లూరి సీతారామరాజు ఆయా కాలాల్లో ప్రత్యేక గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళ చరిత్రను భవిష్యత్తు తరాలకు తెలియజేసేలాగా అమరావతిలో స్మారక చిహ్నాలు ఉండాలనేది ప్రభుత్వ ఉద్దేశంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే 182 మీటర్ల ఎత్తైన ఎన్టీఆర్ విగ్రహ స్మృతి వనం ప్రాజెక్టుకు అనుబంధంగా నీరుకొండ రిజర్వాయర్ను కూడా తీర్చిదిద్దబోతున్నారు. ప్రత్యేకించి పర్యాటకులను ఆకర్షించేలా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా అమరావతిని అనుసంధానిస్తూ కృష్ణానదిపై చేపట్టనున్న ఐకానిక్ వంతెన, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో కన్వెన్షన్ సెంటర్లు కూడా ఉండబోతాయి. నిజంగా ఇది ఒక అతిపెద్ద ప్రాజెక్టు, అతిపెద్ద గుర్తింపు కూడా ఆంధ్రప్రదేశ్కి.